తొమ్మిది వేల ఐదు వందలు. పోయి చిల్లర స్వామి, మళ్ళా తక్కువ పడతాయి ఎవరు.
పాల్గొన్నటువంటి పాడి రైతులకు అందరికీ నా నమస్కారం. నేను ఈ మండలంలో పనిచేయబట్టి దాదాపు పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది. ప్రతి కుటుంబము, ప్రతి ఊరు అంతా సుపరిచితమే సార్ మనకి. కాకపోతే గతంలో కంటే ఇప్పుడు మెరుగ్గా, ఇప్పుడు నాకు తెలిసి కొంత ఖాళీ జేబులతో వచ్చి నిండు జేబులతో వెళ్తారు ఇంటికి, ఎంతో కొంత లెక్క పెట్టుకొని. ఇటువంటి సందర్భాలు అనేవి చాలా అరుదుగా జరుగుతుంటాయి. అది మనకు అన్న ఇక్కడ సొసైటీ నుంచి ఎన్నిక కావడం అనేది మనకు చాలా అదృష్టమైనటువంటి విషయం. ఆ అదృష్టమే ఇప్పుడు క్యాష్ రూపంలో మన జేబులలో ఉంది. పాడి అనేది మర్చిపోకూడదు ఎప్పుడు కూడా. అదే మేము కోరుకునేది. మన మండలంలో పుష్కలంగా పాడి సంపద ఉంది, అన్ని రకాల సౌకర్యాలతో కూడినటువంటి ఏరియా మనది. పాడి పరిశ్రమ పట్ల మేము గతంలో కూడా చూసినాం, చిన్న విలేజ్ అయినా కూడా మంచి బ్రీడ్ ఉంది ఇక్కడ. దానికి తోడు మనకు అన్న రావడం ఒక అదృష్టం. తర్వాత ఈ ఊరిని దత్తత తీసుకున్నట్టు చెప్తాను. తర్వాత గతంలో కూడా మనకు డిపార్ట్మెంట్ నుంచి ఐదు వందల సూది, అంటే మనం ఎద సూది వేస్తే ఆడ మగ అనేది తెలీదు, ఒకవేళ దున్న కావచ్చు, లేదంటే మనం ఏది వేసినా కూడా. ఇప్పుడు టెక్నాలజీ ప్రకారం ఏంటంటే మేము ఎద సూది వేస్తే కడితే ఖచ్చితంగా పేదూడనే పుడతారు. అది టెక్నికల్గా. అదే మనుషుల్లో అయితే దాదాపు ఇన్ఫర్టిలిటీ సెంటర్స్ అని పెట్టేసి పదహైదు లక్షలు ఖర్చు అవుతాయి. అటువంటిది ఐదు వందల రూపాయలతో మనం పశువును లేకదూడ పుట్టేటట్టు చూస్తాం, తలుపు దూడ పుట్టేటట్టు. దాన్ని ఈసారి ఇంకా తక్కువకు కేవలం నూట యాభై రూపాయలకు దించినాం. మిగతా ఊర్లలో నూట యాభై రూపాయలే, కానీ ఇప్పుడే అన్న చెప్పినాడు మన ఊ-, మన ఊరికి సంబంధించి అవి కూడా ఉచితంగా వేయాలని. గతంలో కూడా అదే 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 చెప్తున్నా, ఫైవ్ హండ్రెడ్ ఉన్నప్పుడు కూడా, ఐదు వందలు ఉన్నప్పుడు కూడా మీ చేత ఏం వసూలు చేయలేదు, మొత్తం డైరీ తరపునే అది భారం, అంటే ఆ భారాన్ని కూడా అన్న వాళ్ళే భరించారు, మనకు ఉచితంగానే అందుతూ ఉన్నాయి.
లేదు, అట్లా కాదు, ఫైవ్ హండ్రెడ్ అప్పుడు కూడా మేమే పెడతాం. అప్పుడు కూడా ఉచితమే. మేమే ఇచ్చినాం. లేదు.
దీంతో మనం ఏం చేయాలంటే పాడి పరిశ్రమ అభివృద్ధికి మనకు ఏమేమి అవసరమో అన్న ఉండంగానే మన ఊరు డెవలప్మెంట్ అనేది జరగాలనేది నా ఉద్దేశం. దానికి బాటలు అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గడ్డి వేసుకోవాలా, పశువుకు గడ్డి కావాలన్నా ఖచ్చితంగా కేవలం పచ్చి గడ్డి పెడితే పాలు ఇవ్వలేదు, కేవలం ఎండుగడ్డి పెట్టినా పాలు ఇవ్వలేదు. మిక్స్డ్ రేషియోలో ఉండాలా, సిక్స్టీ ఫార్టీ పర్సెంట్.